ఫోన్ తీస్తామన్నా.
ట్రైన్ పోతుంది, కొంచెం జరగండి.
డౌన్ చేయండి, డౌన్ చేయండి, కొంచెం డౌన్ చేయండి.
మంచిర్యాల జిల్లాకు నేను మా ఒక రాష్ట్ర నాయకులతో రావడం జరిగింది. సుభాష్ గారు మా చీఫ్ స్పోక్స్ పర్సన్, భరత్ ప్రసాద్ గారు, అదేవిధంగా మా సెక్రటరీ సీతారాం నాయక్ గారు, మాజీ ఎంపీ రావు పద్మ గారు రాష్ట్ర నాయకురాలు, అదేవిధంగా ఇక్కడ స్థానికమైనటువంటి యొక్క నాయకులతోని ఈరోజు మంచిర్యాల జిల్లాలో ఏటా మధుకర్ అనేటటువంటిగా మా మండల అధ్యక్షుడు ఆత్మహత్యకు ఏవైతే కారణాలు ఉన్నాయో దాన్ని ఇంతకుముందు మా బండి సంజయ్ గారు వచ్చి దాన్ని మాట్లాడడం జరిగింది, ఎంక్వైరీ చేయడం జరిగింది. నేను ఢిల్లీలో ఉండబట్టి రాలేకపోయినప్పుడే ఈరోజు ఆ యొక్క కుటుంబానికి పరామర్శించడానికి వచ్చాను. ఈ యొక్క ఏదైతే సంఘటన జరిగిందో ఇది పోలీసు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి ఒక వారి మధ్యన ఉన్నటువంటి ఒక ఏవైతే స్నేహబంధం కావచ్చు, వారి మధ్యన ఉన్నటువంటి ఒక అనేక రకాలైనటువంటి ఒక సంబంధాలతోని ఈరోజు ఇక్కడ ప్రజల్ని వేధిస్తున్నారు, అదేవిధంగా రాజకీయ నాయకుల్ని వేధిస్తున్నారు, కార్యకర్తలు వేధిస్తున్నారు. ఇది మధుకర్ ఒక ఏదైతే ఆత్మహత్య జరిగిందో దాని వెనుక కాంగ్రెస్ నాయకులు, అదేవిధంగా పోలీసుల ఒక ప్రోద్బలం ఉంది అని చెప్పి నేను భావిస్తా ఉన్నాను, భారతీయ జనతా పార్టీ భావిస్తూ ఉంది. మాకు ఇచ్చిన సమాచారం ప్రకారం ఈ జిల్లాలో కాంగ్రెస్ నాయకులు పోలీసు ఒక యంత్రాంగంతో అనేక మంది కార్యకర్తల్ని జైల్లో పెట్టించి వాళ్ళపైన వేధింపులు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు వారి కుటుంబంలో మాట్లాడి మరి వివరాలు తీసుకున్న తర్వాత మళ్ళీ మీడియా మిత్రులకు నేను వివరంగా మాట్లాడతాను. కానీ ఈ యొక్క జిల్లాలలో కాంగ్రెస్ పార్టీ అడగలు ఇంకా ఏవైతే అగత్యాలు చేస్తూ ఉన్నారో అది ఇంకా భారతీయ జనతా పార్టీ సహించదు. తప్పకుండా దానిపైన భారతీయ జనతా పార్టీ ప్రతిఘటిస్తుంది. మేము తప్పకుండా దాని మీద చర్య తీసుకుంటామని చెప్పేసి కూడా మీ ద్వారా ప్రజలకి, తర్వాత కాంగ్రెస్ నాయకులకు, పోలీసులకు తెలియజేస్తున్నాం.
రామచంద్రరావు గారు రాష్ట్ర అధ్యక్షులు,
అరే ఇటు బాబా, ఇటు
రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు ఒక 2 రోజుల తర్వాత నిన్న నైట్ వచ్చిండు.
పీటీలే ఆయనకి ఇబ్బంది అవుతుంది.
వచ్చిన తర్వాత ఇమ్మీడియట్ గా మధుకర్ చేసినటువంటి కష్టము, పార్టీని బలోపేతం చేసినటువంటి విషయాలన్నీ కూడా సార్ దృష్టికి
అది ఇచ్చేయండి. మీరు ఎందుకు అట్లా చేస్తాడు? ముంగడ ముంగడ
అరే ఆగు బ్రదర్, గిట్రా.
వెళ్తే పొద్దున బయలుదేరి సారు వచ్చిండు. రైట్, అన్ని రకాలుగా కూడా పార్టీ, జిల్లా పార్టీతో పాటు రాష్ట్ర నాయకత్వం కూడా కుటుంబానికి, మధుకర్ కుటుంబానికి అండగా ఉంటది.
అరే నీ ఫోటోస్ అలాగే ఉన్నాయి.
ఈయన కొడుకు సార్, కొడుకు వాళ్ళ భార్య, కొడుకు వాళ్ళ భార్య,
సీను వెనక జరుగు.
మాట్లాడుతున్నావు? చూతే బట్టలు కూడా తీసుకొడతా. నువ్వు ముందు ముందు పోయి కూర్చో.
అరే రే
మా
బాబు,
అన్న కొంచెం ఎందుకు జరగ, అన్న కొద్దిగా ఎందుకు జరగ, కొద్దిగా ఎందుకు జరగ.
ఏమి ఇబ్బంది, మమ్మల్ని ఆవరించాలి.
సప్లై కానీ గాడిమని కానీ వీళ్ళందరూ కావాలని చేసింది సార్. వీళ్ళకి మా డాడీ చనిపోయి ఇంకా 5 రోజులు అయినా కానీ వాళ్ళని అరెస్ట్ కూడా చేయలేదు సార్. కావాలని
కాంగ్రెస్ అండదండలతోటి వాళ్ళు కాంగ్రెస్ నాయకులు ఇప్పటి వరకు కూడా అరెస్ట్ చేయలేదు.
బెదిరించింది సార్ డైరెక్ట్.
పోలీసు వాళ్ళు కూడా ఆలేక సపోర్ట్ చేస్తారు.
ఎస్ఐని తీసుకొని ఇంటి మీదకి వచ్చింది సార్ లాస్ట్.
వెళ్ళకుండా చేయండి. వాళ్ళు మళ్ళీ వెళ్తే మాకు అపాయం ఇక్కడ. అటువంటి పరిస్థితులు ఏర్పాటు ఉన్నాయి. మండలి అభివృద్ధి కావాలి అని అంటే వాళ్ళని అరెస్ట్ చేయండి. మీరు మండలంతా వణుకుతాను, ఏడుతాళ్ళు. అందుకోసం ప్రజలు మంది ఎంత నొసలు చేసుకొని ఏడుస్తారు.
మెల్ల మెల్ల.
ఇన్సిడెంట్ జరిగి 5 రోజులైనా వాళ్ళని అరెస్ట్ కూడా చేయలేదు సార్.
ఇప్పటి వరకు అరెస్ట్ కూడా చేయలేదు.
వాళ్ళు ఎమ్మెల్యే క్యాంపస్లలో
వాళ్ళని అరెస్ట్ అయ్యేటట్టు చేయండి.
క్యాంప్ ఆఫీసులల్లో,
దాచుండి పోలీసు వాళ్ళు
ఇప్పుడు ఇక్కడ పరామర్శించిన తర్వాత పోలీస్ కమిషనర్ రామగుండం దగ్గరికి అన్న నాయకత్వంలో ఒక టీం వెళ్ళి ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయాలి, పోలీస్ అధికారులను సస్పెండ్ చేయాలని చెప్పేసి ఇప్పుడు
ఫామ్ హౌస్లలో కూడా ఉన్నారు.
ఆ ఎస్ఐ గారిని కూడా వీళ్ళని అరెస్ట్ చేసి ఎస్ఐని కూడా ట్రాన్స్ఫర్ అది సస్పెండ్ చేయాలి
అక్కడ
సస్పెండ్ కావాలి.
సార్. వాళ్ళని కనిపించింది సార్, ఆ రికార్డు కూడా ఉన్నది సార్.
ఇది కంప్లైంట్ సార్. మేము ఇక్కడ ఎస్ఐ ఇన్వాల్వ్మెంట్ ఎట్లా ఉంది, హరాస్మెంట్ ఎట్లా ఉంది, వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళ దీంట్లో ఎప్పుడు కూడా తీసుకోలేదు సార్. రాత్రి 10 గంటల వరకు ఈ కంప్లైంట్ తీసుకోలేదు. ఎస్ఐ పేరు తీసేయండి అప్పుడు తీసుకుంటామని చెప్తే మళ్ళీ ఆయన పేరు తీసేసి వేరే కంప్లైంట్ రాసిస్తే తీసుకున్నారు సార్. ఈ కంప్లైంట్ కూడా తీసుకోలేదు సార్.
చెప్పి నాకు ఫోన్ చేసి
సార్ మళ్ళీ ఇప్పుడు ఇన్సిడెంట్ ఏదైతే జరిగిందో ఆ జరిగిన రోజు నుంచి మా నాన్న చనిపోయినప్పటి వరకు ఈ సంతోష్ కుమార్ గారిది కానీ, షాబీర్ది కానీ, ఈ కమలాది కానీ, గాలిమది కానీ, సమ్మయ్య వీళ్ళందరిది ఎస్ఐది పర్సనల్ నెంబర్, మళ్ళీ అలాగే ప్రైవేట్ స్టేషన్ నెంబర్ ఉంటుంది కదా సార్, వాళ్ళకి కాల్ డేటా కావాలి సార్. మళ్ళీ గాడిని స్టేషన్కి వెళ్ళినప్పుడు తిట్టింది అక్కడ కెమెరా ఉంది సార్, ఆ కెమెరాలు రికార్డ్ అయి ఉన్నది మొత్తం.
కెమెరా ఇడిపియాలి సార్,
అది కూడా మనకు కావాలి సార్.
చాలా అవమానకరంగా బూతులు తిట్టాడు సార్. మామూలుగా డ్రింకర్ అలవాట్లేదు, మస్తు తాగుతావురా నువ్వు, ఎందుకురా వేస్ట్ కానీ వేస్ట్ ఫీల్ అన్నాడు సార్.
మళ్ళీ ఏసీపీ వచ్చి వెళ్ళిన తర్వాత నువ్వు దేనికి నామినేషన్ వేస్తావురా, నువ్వు నేను చూస్తా, ఎలక్షన్ అప్పుడు కూడా నేనే ఇక్కడ ఉంటా, నీ సంగతి చూస్తాను, నువ్వు ఎట్లా వేస్తావో నేను చూస్తా అని కూడా అన్నాడు సార్.
నువ్వు ఎట్లా ఎత్తావో చూస్తా అని బెదిరించిండు సార్. అట్లా బెదిరించిండు సార్.
ఇది
సార్ 20 సంవత్సరాలు ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీల మీద దౌర్జన్యం చేసి వాడు రుద్రభట్ల సంతోష్ అనుచరులు అందరు కలిసి మోసం.
ఉన్న భూమి కూడా అంత అయినా ఎదుర్కొని భయపడ్డాడు.
అన్నీ ఉన్నాయి. ఇక దాన్ని భూమిలోకి పోకుండా చేసి ఆకాన్ నుంచి నా కొడుకు బయటకు వెళ్ళిండు, పార్టీలకు వెళ్ళి ఆకాన్ నుంచి కక్షలు
దండంగా
ఇప్పుడు నువ్వేం చేస్తున్నావు, నువ్వు ఎట్లా పోటీ చేస్తావురా, నువ్వు ఎట్లా నిలబడతావురా, ఇక్కడ మా ముంగట నువ్వు నిలబడేటోనివైనావా, నువ్వు సర్పంచ్
ఎంఆర్ఓ ఎస్ఐ అందరు.
మా కాళ్ళ కింది నుంచి వచ్చినావు నువ్వు అని బెదిరించిండు.
ఎంపీటీసీ నువ్వు నిలబెట్టేటోనివైనావా, మీ సంగతే చూస్తాం.
నువ్వు బీ ఫామ్లు ఇచ్చే తందుకు ఎదిగినవా అనేది కూడా తిట్టిండు.
మా కాళ్ళ కింది నుంచి వచ్చినావు ఇంత ఎట్లా ఎదిగినావు?
మీద వాళ్ళ ఇబ్బంది అవుతుంది సార్,
ఓకే, మెల్లగా మెల్లగా.
ఇబ్బంది అవుతుంది.
బాబు ఒక్క నిమిషం ఇక తల్లి, నేను చెప్పేది ఏంటంటే ఒక 2 నిమిషాలు. ఓకే, బీజేపీ అన్ని రకాలుగా చర్యలు తీసుకుంటుంది, అండగా నిలబడుతుంది అని చెప్పేసి అన్న ప్రెస్ మీట్లో చెప్పిండు. మీరు కూడా చూసారు తల్లి, ఆ ఇన్సిడెంట్ జరిగిన తర్వాత జిల్లాలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా వచ్చేసి ఏం చేసిండ్రు, ఎట్లా చేసిండ్రు, ఆ తర్వాత కూడా అందరు కలిసికట్టుగా భారతీయ జనతా పార్టీ ఎట్లా అండగా నిలబడ్డది అనేటటువంటి మీరు ప్రత్యక్షంగా చూసిండ్రు. ఆ తర్వాత అన్న ఆ 2 రోజులు అందుబాటులో లేకపోవడం వల్ల ఢిల్లీలో ఉండే బండి సంజయ్ గారితో మాట్లాడి బండి సంజయ్ గారు కూడా వచ్చి పోలీసులని దాని మీద చర్యలు తీసుకోవాలని చెప్పిండు. ఇప్పుడు అన్న వస్తూనే ఇక్కడికి వచ్చిండు. మనకు కావాల్సిన తల్లి ఒకటి, పోలీసు అధికారులు ఎవరైతే పోలీసు అధికారులకు శిక్ష పడాలి ఒకటి, ఈయన ఆత్మహత్యకు ఎవరైతే హింసించి ఆత్మహత్యకు ప్రేరేపించిండ్రో వాళ్ళకు శిక్ష పడాలి. మన కుటుంబానికి భారతీయ జనతా పార్టీ అండగా ఉండాలి. ఈ మూడు కదా తల్లి.
వాళ్ళు బయటకు వచ్చిన మాకు ప్రమాణమే.
లేదు మన అధ్యక్షులు పార్టీ ఏ రకంగా అండగా ఉంటుందో మీతోటి మాట్లాడతాడు, అది అండగా చేస్తాడు. ఆ తర్వాత జిల్లా నాయకత్వం కూడా మేమేం చేయాలనేటటువంటిది ఒక నిర్ణయం తీసుకొని అన్ని రకాలుగా మేము అండగా ఉంటాము. అదొకటి తల్లి, అంతే తల్లి.
ఆయనతోటే మా బతుకంత అయ్యా. మేము
మేము చెప్తున్నా మీరు చూస్తారు.
ఆయన ఆశయాలు కూడా నెరవేరాలి సార్.
రెండోది ఇప్పుడు ఇక్కడ ఇది అయిపోయిన తర్వాత రామచంద్రరావు గారు రాష్ట్ర అధ్యక్షుల నాయకత్వంలో మేము ఇప్పుడు పోలీస్ కమిషనరు రామగుండం గారి దగ్గరికి వెళ్తున్నాం. ఈ రెండింటి మీద ఎవరైతే ఈయన ఆత్మహత్యకు ప్రేరేపించినటువంటి పోలీస్ అధికారులు ఉన్నారో వాళ్ళని సస్పెండ్ చేయాలి, శిక్షించాలి. ఆ తర్వాత ఎవరైతే ఈ కాంగ్రెస్ నాయకులు ఈయనని ఇబ్బంది పెట్టినరో, అవమానపరిచిండ్రో వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళకి శిక్ష పడేటట్టు చేయాలి. ఇది తల్లి.
తొందరగా చేయాలి సార్ అది.
ఇక లేదు, ఇప్పుడు పోతున్నాం.
ఒక్కసారి చూడండి సార్, మా మామయ్య ముఖం చూడండి సార్ ఎట్లున్నాడు.
అధ్యక్షుడి ద్వారా ఇప్పియండి.
లేదు తల్లి, న్యాయం జరుగుతుంది. అన్న
నువ్వు ఏడవద్దు, నేనున్నానని చెప్పినా కదా.
ఇగో ఆ జిల్లా అధ్యక్షుడు ఉన్నాడు, మేమందరం ఉన్నాము.
నేనున్నా అని చెప్పినా కదా, నువ్వు ఎప్పుడు ఏడవకు. నేను ఇగో నీకు ఏ కష్టమైన ఒక నిమిషంలో నేను ఉంటా, నువ్వు ఎప్పుడు ఏడవకు, ధైర్యంగా ఉండు. ఓకే.
అన్నకు చెప్పాను, ఓకేనా?
సరేనా? వాళ్ళందరూ సరే, మన వాళ్ళందరూ ఎక్కడ లోపల?
ఈ యొక్క ఏటా మధుకర్ సంబంధించినటువంటి పరామర్శ వచ్చిన సందర్భంగా మీ అందరూ రావటము, అదేవిధంగా కార్యకర్తలందరూ కూడా వారి యొక్క కుటుంబాన్ని పలకరించడం అనేది ఈరోజు ఈ సందర్భంగా నాకు చాలా బాధాకరంగా ఉన్నది. ఎందుకంటే జెడ్పీటీసీ ఎన్నికల్లో పోటీ చేసి తప్పకుండా గెలుస్తాము అని చెప్పేసి బీజేపీ ఇక్కడ అనే భావించేటటువంటి ఒక అభ్యర్థి ఈరోజు అతను ఇక్కడ బీజేపీకి పనిచేసి ఈ నీల్వాయి ప్రాంతంలో వేమనపల్లి మండలంలో భారతీయ జనతా పార్టీని నిలబెట్టేటువంటి నాయకుడిగా ఎదిగి అధ్యక్షుడిగా అయి గతంలో కూడా ఈ జిల్లాలో నేను పర్యటన చేసినప్పుడు నన్ను కలిశాడు. ఇప్పుడే ఫోటో కూడా అందరూ లోపల చూశారు. మధుకర్ అనేటటువంటి ఒక కార్యకర్తని కాంగ్రెస్ పార్టీలో కొంతమంది నాయకులు, ఈ నాయకులందరూ కూడా కలిసి అతను వేధించి పోలీసుల ద్వారా బెదిరించి అతని కుటుంబానికి అతనికి హాని ఉందని చెప్పి నువ్వు బీజేపీలో తిరగొద్దు అని చెప్పేటటువంటి ఒక వాతావరణాన్ని నిర్మాణం చేసి అతన్ని ఈరోజు ఆత్మహత్యకు ఈరోజు తోసి ఆ దోవలో వెళ్ళేటట్టు ప్రయత్నం చేసినటువంటి ఒక ఈ కాంగ్రెస్ నాయకులందరూ కూడా దోషులే దీంట్లో. కాబట్టి ఎఫ్ఐఆర్లో కూడా ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళ పేరు రావడం జరిగింది. మరి ఇంతవరకు పోలీసులు వారు అరెస్ట్ చేయలేదు. మరి కొంతమంది పోలీసు అధికారులే దాంట్లో వాళ్ళ ఒక పాత్ర ఉన్నది. వారి యొక్క కాంగ్రెస్ పార్టీతో, కాంగ్రెస్ నాయకులతో వాళ్ళకు ఉన్నటువంటి సత్సంబంధాలు అయితే ఏంది, వాళ్ళకు ఉన్నటువంటి ఒక రాజకీయంగా ఉన్న ఒత్తిడితో అయితే ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్ని ఈ యొక్క మంచిర్యాల జిల్లాలో కానీ చుట్టుపక్కల జిల్లాల్లో వాళ్ళు పోలీసులు వేధింపు చేస్తూ ఉన్నారు. అనేక మంది కార్యకర్తల్ని ఈరోజు కొంతమంది నాయకులు ఇక్కడ తప్పుడు కేసు పెట్టి జైల్లో పెట్టినటువంటి సంఘటన కూడా మనం చూసాము. నేను ఒకటే హెచ్చరిస్తున్నాను ఈ కాంగ్రెస్ పార్టీని, ఖబర్దార్ మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల్ని ఈ రకమైనటువంటి వేధింపులు చేస్తే బీజేపీ ఊరుకోదు. ఈరోజు ఒక మధుకర్ ఒక ఆత్మాహుతితోని ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా ఈరోజు అప్రమత్తంగా ఉండాలి. కాంగ్రెస్ పార్టీకి భయపడేది లేదు, మనం ఎదిరించాల్సిన అవసరం ఉన్నది. నేను పోలీస్ అధికారులు డిమాండ్ చేస్తూ ఉన్నాను, ఏ అధికారి అయితే దీంట్లో వారి పాత్ర ఉన్నదో అతని మీద చర్య తీసుకోవాలి, సస్పెండ్ చేయాలని చెప్పేసి కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను బీజేపీ తరఫు నుంచి.
బీజేపీ కార్యకర్తలు కూడా చెప్తున్నాను, ఏ కార్యకర్త కూడా ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ ఈ ప్రభుత్వానికి కానీ భయపడే అవసరం లేదు. పార్టీ వారితో పూర్తిగా అండగా ఉంటుంది, ప్రతి సమయం ఉంటుంది. అయితే ఇటువంటి ఒక దుస్సాహసం చేయకండి, దయచేసి ఆత్మహత్యకు పాల్గొకండి. మనం బతుకుదాం, పోరాడదాం, ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని గద్దె దింపుతాం. అంతేగాని వారికి భయపడి మనం ఇటువంటి ఒక చర్యలు తీసుకోవద్దు. ఈరోజు మధుకర్ కుటుంబం విలాసంలో ఉన్నారు. వాళ్ళు నిజంగా ఆ విలాపంలో చూస్తూ ఉంటే వాళ్ళని ఈరోజు వాళ్ళు ఎంత బాధపడతా ఉన్నారు. చిన్న పిల్లలు, మనవరాలు, మనవడు, మరి కొడుకు, భార్య, వీళ్ళందరూ కూడా ఎంత బాధపడేటటువంటి పరిస్థితి చూసాం. ఒక వృద్ధు ఉన్న తండ్రి ఈరోజు వారికి ఒక ఆధారం పోయిందనే విషయాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు ఇటువంటి పరిస్థితి కార్యకర్తకు రావద్దు. బీజేపీ వారి కుటుంబానికి కూడా అండగా ఉంటుంది, అండగా ఉన్నది. మీ అన్ని రకాలుగా వారిని కాపాడుతుందని చెప్పి తెలియజేస్తూ ఈరోజు మరొకసారి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ఒక నాయకుల్ని హెచ్చరిస్తా ఉన్నాను. అది ఏ స్థాయి వాళ్ళని కానివ్వండి, బీజేపీ కార్యకర్తలకు మరి మీరు ఏదైనా హాని చేస్తే బీజేపీ ఊరుకునేది లేదు. మన బండి సంజయ్ గారు వచ్చి చెప్పారు, మీరు తప్పకుండా దీని మీద చర్య తీసుకుంటామని చెప్పేసి. ఈరోజు నేను వచ్చాను, ఇక్కడ కమిషనర్ కలుస్తున్నాను, కమిషనర్తో మాట్లాడతాను, అధికారుల మీద చర్య తీసుకోవాలంటాను. అదేవిధంగా ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేసి జైలుకు పంపించాలి, శిక్షించాలని చెప్పేసి కూడా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.
రామచంద్రరావు గారి నాయకత్వం.
న్యాయం చేయాలి మధుకరణ కుటుంబానికి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి, న్యాయం చేయాలి మధుకరణ కుటుంబానికి, న్యాయం చేయాలి.
రెడీ అన్న, రెడీ రెడీ.
అది ఆ మెమోరాండం కాపీ ఎవరి దగ్గర ఉంది?
ఎందుకు?
మళ్ళీ మళ్ళీ
మనం ఇంతకుముందు వచ్చింది ఈ గేట్ కాదు, అది
ఈరోజు మంచిర్యాల జిల్లాలో వేనేపల్లి మండల్ ప్రెసిడెంట్ అయినటువంటి మా మండల అధ్యక్షుడు ఏటా మధుకర్ గారు మొన్న ఆత్మహత్య చేసుకొని ఆ ఒక మరణంతో వారి కుటుంబమే కాకుండా కార్యకర్తలందరూ కూడా ఈరోజు దిగ్భ్రాంతితో ఉన్నారు. ఇక్కడ ఈరోజు నేను నిన్న సంజయ్ గారు వచ్చిన తర్వాత మరి నేను ఢిల్లీలో ఉండే వాటి రాలిపోయాను. మరి సంజయ్ గారు వచ్చి వారి యొక్క కుటుంబాన్ని పరామర్శించి ఈరోజు నేను రావడం జరిగింది. మరి ఆ కుటుంబాన్ని చూస్తూ ఉంటే వాళ్ళతో మేము మాట్లాడిన సందర్భంగా అక్కడ వాళ్ళు చెప్పినటువంటి కొన్ని కొన్ని విషయాలు నిజంగా అది ఇంత ఘోరంగా ఇంత పెద్ద ఎత్తున అధికార దుర్వినియోగము కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్న విషయానికి మనకు అక్కడ బయటపడ్డది. కాంగ్రెస్ నాయకులు అటు చిన్న ఎంపీపీ, ఎక్స్-ఎంపీపీ, ఎక్స్-ఎంపీటీసీ, జెడ్పీటీసీతో సహా ఎమ్మెల్యేల దాకా పోలీసులని వారి యొక్క రాజకీయ ప్రయోగం కోసము కార్యకర్తల, మా బీజేపీ కార్యకర్తలపై అఘాత్యాలు చేస్తున్నారు, అత్యాచారం చేస్తున్నారు, అన్యాయం చేస్తున్న విషయం మాకు స్పష్టంగా కనబడ్డది. భారతీయ జనతా పార్టీ ఇక్కడ పెరుగుతున్నటువంటి ఒక నేపథ్యంలో వెనేపల్లిలో తప్పకుండా భారతీయ జనతా పార్టీ గెలుస్తుందని చెప్పేసి కూడా మన ప్రజలు అనుకున్న సమయంలో కాంగ్రెస్ సంబంధించినటువంటి నలుగురు నాయకులు అతన్ని బెదిరించి అతని మీద తప్పుడు కేసు పెడతా అని చెప్పేసి, అతని మీద అట్రాసిటీ కేసు పెట్టిస్తా అని చెప్పేసి ఈ రకమైనటువంటి బెదిరింపులతో అక్కడ ఉన్న స్థానిక పోలీసు అధికారులు కూడా వాళ్లకు మద్దతు పలికి ఇతన్ని బెదిరించి భయపెట్టించి చంపేస్తామని చెప్పేసి, లేకుంటే నువ్వు చావు అని చెప్పేసి అటువంటి భాషతోని అతన్ని పోలీస్ స్టేషన్ రమ్మంటే భయానికి పోక అతను ఆత్మహత్య చేసుకున్నటువంటి ఒక విషయాలు బయటపడ్డాయి. ఒక బీద కుటుంబం నుంచి వచ్చినటువంటి ఒక మధుకర్ ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్త మా మధ్యన లేకుండా వెళ్ళాడు. దీని అన్నిటి కారణం కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ యొక్క పోలీసు వ్యవస్థ, ఈ పోలీసు ఒక మొత్తం వ్యవస్థ కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకుల ఒక వాళ్ళ ఒక కార్యకర్తలుగా పనిచేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఒక కనుసోగులతో చేస్తున్నటువంటి ఒక పోలీస్ వ్యవస్థ ఈరోజు తెలంగాణలో ఉన్నది. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు నేను చెప్తా ఉన్నాను ఈరోజు మీ ద్వారా, ఎవరు భయపడాల్సిన అవసరం లేదు ఈ కాంగ్రెస్ నాయకులకు. ఎంత అధికార వినియోగం చేసినా కూడా మనం ఎదుర్కొందాం, భయపడేది లేదు, మనం ఎదుర్కొందాం ఈ యొక్క గుండాయిజాన్ని. ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో, ఇటు కరీంనగర్ జిల్లా సంబంధించిన కొన్ని ప్రాంతాల్లో కాంగ్రెస్ నేతల అగాఢాలు జరుగుతూ ఉన్నాయి. వీటిని భారతీయ జనతా పార్టీ వ్యతిరేకిస్తుంది. భారతీయ జనతా పార్టీ కార్యకర్తల వెంటనే ఎంత పూర్తి పార్టీ వారితో ఉన్నది, ప్రతి ఒక్క నిమిషం వారితో ఉంటామని చెప్పేసి కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాను. మేము ఇప్పుడు కమిషనర్ కలవడం జరిగింది. ఇక్కడ కమిషనర్ గారికి స్పష్టంగా మేము చెప్పాం. మా జిల్లా అధ్యక్షుడు, మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు వెంకన్న గారు కూడా వారు చెప్పారు స్పష్టంగా, వెంకటేశ్వర గారు ఏమనంటే ఈ యొక్క అన్ని సన్నివేశాలు ఎట్లయినా ఏం మొత్తం చెప్తే కూడా వారు చూస్తాను, తప్పకుండా చట్టపరమైన యాక్షన్ తీసుకుంటామని చెప్పడం జరిగింది. మాకు యాక్షన్లో ఆలస్యం రాకూడదు. ఎవరి పేర్లు అయితే ఎఫ్ఐఆర్లో ఉన్నాయో వాళ్ళని అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఏ పోలీస్ అధికారి అయితే దీనికి కారకుడో అతను సస్పెండ్ చేయాలి, అతని మీద చర్య తీసుకోవాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. మా సంజయ్ గారు చెప్పినట్టు పోలీసు దాని మీద సరిగ్గా సమయంలో యాక్షన్ తీసుకోకపోతే భారతీయ జనతా పార్టీ దీని మీద ఉద్యమిస్తుంది. మా కార్యాచరణ తర్వాత మేము ప్రకటిస్తాము. తప్పకుండా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కార్యకర్తల మీద, బీజేపీ కార్యకర్తల మీద మాకు ఈ రకమైనటువంటి ఒక ఈ అత్యాచారాలు, అన్యాయంగా తప్పుడు కేసులు పెట్టి ఈరోజు మాకు చెప్తా ఉన్నారు. ఇక్కడ కొంతమంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మా పార్టీ కార్యకర్తల మీద తప్పుడు కేసు బనాయించి జైల్లో పెట్టేటువంటి సంఘటనలు కూడా చూస్తూ ఉన్నాం, మంచిర్యాల జిల్లాలో కానీ ఇంకా అక్కడ జిల్లాలో కానీ. ఈ రకమైనటువంటి ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవట్లేదు? ఎందుకు ఈ యొక్క రకమైనటువంటి పరిస్థితులు ఈరోజు తెలంగాణ ఉందంటే కేవలం కాంగ్రెస్ పార్టీ ఓడిపోతున్న భయంతో లోకల్ బాడీస్లో ఈ రకమైనటువంటి పనులు చేస్తూ ఉన్నారు. కాబట్టి హెచ్చరిస్తా ఉన్నాను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా, వాళ్ళ నాయకులు కూడా హెచ్చరిస్తున్నాను, బీజేపీతో పెట్టుకుంటే మీకు మూల్యం చెల్లించాల్సి వస్తుంది. మా కార్యకర్తల జోలికి వస్తే దానికి మేము ప్రతీకారం కూడా తీసుకుంటామని చెప్పేసి కూడా ఈరోజు తెలియజేస్తున్నాం మీ ద్వారా. ఇది మెమోరాండం మేము ఇవ్వడం జరిగింది. ఈ మెమోరాండం కూడా మేము డెఫినెట్గా దీంట్లో ఎఫ్ఐఆర్లో ఉన్న పేర్ల మీద వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలి, అరెస్ట్ చేయాలి, ఆ పోలీస్ అధికారుల మీద కూడా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి కూడా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది.
ఇప్పటి వరకు మధుకర్ ఆత్మహత్య కాంగ్రెస్ నాయకులపై ఇప్పటికి చర్యలు లేవు, ఇప్పటికి అరెస్ట్ చేయలేదు.
One by one.
దీని మీద ఎట్లా వస్తారు?
నేను తప్పకుండా దీన్ని పోలీసు నిర్లక్ష్యము, తర్వాత కాంగ్రెస్ నాయకుల ఒత్తిడిని మేము చూస్తూ ఉన్నాం. ఈ ఒత్తిడితేనే ఈరోజు ప్రభుత్వం ఈరోజు నడిపిస్తూ ఉంది ప్రభుత్వాన్ని. పోలీసులను పనిచేయనీయట్లేదు, అధికారులను పనిచేయనీయట్లేదు, రెవెన్యూ అధికారులు పనిచేయనీయట్లేదు. అవినీతి పెరిగింది, అణచివేత పెరిగింది, మానవ హక్కుల మీద ఉల్లంఘన జరుగుతూ ఉన్నాయి. మన బీజేపీ కార్యకర్తల మీద తప్పుడు కేసులు పెడతా ఉన్నారు. కాబట్టి దీన్ని సీరియస్గా తీసుకుంటే భారతీయ జనతా పార్టీ ఊరుకోదు. మేము తప్పకుండా దీని మీద ఉద్యమిస్తాం.
వారిని అరెస్ట్ చేయకుంటే మీ కార్యాచరణ ఎలా ఉంటుంది?
వాళ్ళని అరెస్ట్ చేయమని చెప్పేసి ఇక్కడ కాకపోతే ఇంకా పైన పోతాము, లేకుంటే మేము దాని మీద ఉద్యమిస్తాము. మేము డెఫినెట్గా దాని గురించి మేము పోరాడుతూనే ఉంటాము. వాళ్ళ మీద యాక్షన్ తీసుకునే వరకు భారతీయ జనతా పార్టీ పోరాటం సాగిస్తూనే ఉంటుంది.
సార్, మధుకర్ కుటుంబానికి
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇట్లే జరుగుతుంది కదా, దాని మీద మీ పార్టీ వైఖరి ఏమున్నది సార్?
రాష్ట్ర వ్యాప్తంగా ఇంతకుముందు నేను చెప్పాను,
రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా పోలీసు వారు వ్యవహరిస్తున్నారు. దాని మీద మీ యొక్క భారతీయ జనతా పార్టీ ఏం తీసుకోబోతున్నారు, ఎలా జరగబోతున్నారు?
నేను ఇప్పుడు కూడా అదే చెప్తున్నాను. కాంగ్రెస్ పార్టీ ఈరోజు మొత్తం యంత్రాంగాన్ని దుర్వినియోగం చేస్తుంది. అందులో పోలీస్ యంత్రాంగాన్ని కేవలం రాజకీయ ఒక ప్రత్యర్థులని, రాజకీయ పార్టీలు వాళ్ళకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళందరినీ కూడా అణిచివేసే ప్రయత్నం చేస్తుంది. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తల నాయకుల మీద తప్పుడు కేసు బనాయించి ఈరోజు వాళ్ళని హెరాస్ చేస్తూ ఉన్నారు, వాళ్ళపైన తప్పుడు కేసులు పెడతా ఉన్నారని చెప్పేసి కూడా మీ ద్వారా దాని మీద తప్పకుండా మేము ఉద్యమిస్తాము, పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తాము.
సార్, మధుకర్ కుటుంబానికి మీరేం భరోసా ఇస్తారు?
తప్పకుండా మేము మధుకర్ కుటుంబానికి మా పార్టీ తరఫు నుంచి, మా కార్యకర్తల తరఫు నుంచి మనం ఆదుకుంటాము, అన్ని రకాలుగా ఆదుకుంటామని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే అది ఎంత ఏంది అవన్నీ కూడా చెప్పడం మంచిది కాదు. మేము మొన్న సంజయ్ గారు కూడా చెప్పారు, మా తరఫు నుంచి కూడా మాకు ఉన్నట్టు మా చేతిలో ఉన్నటువంటి అన్నీ కూడా మేము సహకారం చేస్తాము. అన్ని రకాలుగా, అటు ఆర్థికంగా కావచ్చు, వారికి ఏ రకమైన కావచ్చు సహకారం చేస్తాం.